ఉత్తరాంధ్రకి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ప్రయారిటీ. మొన్ననే వారం రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టి అందులో చాలా క్లియర్ గా ఉత్తరాంధ్ర అంటే ఆ ప్రజల యొక్క రుణం తీర్చుకునేటువంటి విధంగా మనం పనిచేయాలని చెప్పి ఆ ఉత్తరాంధ్రకు సంబంధించి రమణమూర్తి గారు చెప్పినట్లుగా వంశధార గాని, తోటపల్లి గాని, ఇట్లా ఏవైతే గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నిలిచిపోయినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రయారిటీలో పెట్టుకుని నాకు రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలి అనేటువంటి విధంగా Vamsadhara phase two and stage two గాని, తోటపల్లి ప్రాజెక్టు గాని, తారకరామ తీర్థ సాగర్ గాని, ఆఫ్ షోర్ రిజర్వాయర్ గాని, అదేవిధంగా ఇంటర్లింకింగ్ వంశధార నాగావళి గాని, జంజావతి గాని, ఇంటర్లింకింగ్ ఆఫ్ నాగావళి చంపావతి గాని, మడ్డు వలస గాని, ఇట్లా ఇవన్నీ కూడా ఆయన ప్రయారిటీ ఇచ్చారు అధ్యక్ష. ప్రయారిటీ అవడమే కాదు, టూ ఇయర్స్ మాకు టైం ఇచ్చి ఈ రెండు వేల కోట్ల రూపాయలు అంటే దగ్గర దగ్గర ఇవి పూర్తి చేయాలంటే ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయల వరకు అవుతుంది. మొదటి సంవత్సరం ఒక వెయ్యి పన్నెండు వందల కోట్లు, నెక్స్ట్ ఇయర్ ఒక వెయ్యి కోట్లు పెట్టి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగిందని చెప్పి తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఎర్రమండలం లిఫ్ట్ స్కీమ్ కూడా ఉంది అధ్యక్ష. ఇందులో ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా క్లియర్ చేస్తాం.